ఫ్రెండ్స్, మీ ఫోన్లో గూగుల్ క్రోమ్ యాప్ యూస్ చేస్తున్నారా? అయితే మీ గూగుల్ క్రోమ్ యాప్లో వెంటనే ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. ఈ సెట్టింగ్స్ కానీ చేసుకోలేదంటే మీ ఫోన్ హ్యాక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. అలానే మీ బ్యాంకులో డబ్బులు కట్ అయ్యేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అదే గూగుల్ Chrome లో ఈ సెట్టింగ్స్ కానీ చేసుకున్నారంటే ఎవరు హ్యాక్ చేయలేరు, మీ డబ్బులు కూడా చాలా సేఫ్గా ఉంటుంది. ఆ సెట్టింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
మీ ఫోన్లో క్రోమ్ యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మూడు చుక్కల పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ గూగుల్ సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. మనకు నాలుగు ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ వన్ వచ్చి అలో క్రోమ్ సైన్ ఇన్. మన జీమెయిల్తో ఏదైతే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తామో అది లాగౌట్ చేయాలంటే ఇక్కడి నుంచి మనం లాగౌట్ అయితే చేసేయచ్చు, లేదనుకుంటే అలానే వదిలేయండి. నెక్స్ట్ వచ్చి help improve Chrome features and performance. Me chrome features కానీ పెర్ఫార్మెన్స్ కానీ చాలా బాగుండాలంటే ఇది ఆన్ చేసుకోండి. డిఫాల్ట్గా ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి make search and browser better. అంటే మనం ఏదైనా సెర్చ్ చేసినప్పుడు కొంచెం స్పీడ్గా ఉండాలంటే ఇది ఆన్ చేసుకోండి. డిఫాల్ట్గా ఇది ఆఫ్లో ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చి ఇంప్రూవ్ సెర్చ్ సజెషన్స్. అంటే మనం ఎక్కువ పేజెస్ ఓపెన్ చేస్తాం కదా, అది ఎక్కువ చాలా స్పీడ్గా ఉండాలి, ఎక్కువ బాగా వర్క్ అవ్వాలంటే ఇది ఆన్ చేసుకోండి. ఈ నాలుగు సెట్టింగ్స్ ఆన్ చేసుకున్నామంటే మీ క్రోమ్ బ్రౌజర్ అనేది చాలా స్పీడ్గా వర్క్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కింద టచ్ టు సెర్చ్, ఇది ఏమీ లేదు, దీన్ని వదిలేయండి. ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఇంజిన్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. యాహూ, మైక్రోసాఫ్ట్, గూగుల్ డాక్స్, ఇవన్నీ నార్మల్గా గూగుల్లోనే ఉంటుంది, గూగులే పెట్టుకోండి. చాలామంది యాహూ ఇవన్నీ పెట్టుకుంటారు, అవన్నీ మనకు సేఫ్ అయితే ఉండదు, గూగులే మనకు సేఫ్ కాబట్టి గూగుల్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ అడ్రస్ బార్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అడ్రస్ బార్ అనేది మీరు టాప్లో కావాలన్నా టాప్లో పెట్టుకోవచ్చు, లేకుంటే బాటంలో కావాలన్నా బాటంలో అయితే పెట్టుకోవచ్చు. అంటే కింద వచ్చేట్టుగా చాలామంది టాప్లోనే పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా టాప్లో సెలెక్ట్ చేసుకోండి. బాటమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. మళ్ళీ main most important setting privacy and security అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ వన్ వచ్చి డిలీట్ బ్రౌజింగ్ డేటా, దీనిపైన క్లిక్ చేయండి. ఇది ఏమంటే మీరు ఏదైతే క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తారు, ఏం చూస్తారు, ఏం చేస్తారు అనేసి ప్రతి ఒక్కటి ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది కాబట్టి ఇది మొత్తం డిలీట్ చేసేయండి. ఇక్కడ కింద రైట్ సైడు డిలీట్ డేటా అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ డిలీట్ డేటా మీద క్లిక్ చేస్తానే మీరు క్రోమ్లో వచ్చి ఏదైతే సెర్చ్ చేస్తారో అది మొత్తం డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి కింద ప్రైవసీ గైడ్ దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద let's go అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఎన్హాన్స్డ్ ప్రొటెక్షన్ ఉంటుంది, దీన్నే సెలెక్ట్ చేసుకోండి. మనకు నార్మల్గా స్టాండర్డ్ ప్రొటెక్షన్లో ఉంటుంది, మీరు ఎన్హాన్స్డ్ ప్రొటెక్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఎన్హాన్స్డ్ ప్రొటెక్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇది నార్మల్గా డిఫాల్ట్గా ఇది అలోలో ఉంటుంది. అలోలో ఉంటే ఏమవుతుందంటే మీరు ఏదన్నా క్రోమ్లోకి వెళ్ళి థర్డ్ పార్టీ వెబ్సైట్ క్లిక్ చేసి ఓపెన్ చేసినారనుకోండి, అందులో ఏదన్నా వైరస్ కానీ ఏదన్నా ఉన్నా ఆటోమేటిక్గా అలో అయిపోతుంది. అదే బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ అంటే ఏదైనా వైరస్ ఉన్నా కూడా ఆ వెబ్సైట్ ఓపెన్ చేయనీయకుండా బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫినిష్డ్ మీద క్లిక్ చేసేయండి. మళ్ళీ డన్ మీద క్లిక్ చేసారంటే ఆడుకో క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి సెండ్ ఉంది కదా, send don't track request on అనేసి దీనిపైన క్లిక్ చేయండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇది ఆన్లోనే పెట్టుకోండి, ఓకేనా? ఆఫ్ చేయొద్దండి, ఇది ఆన్లోనే పెట్టుకోండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. నెక్స్ట్ ప్రీలోడ్ పేజ్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా స్టాండర్డ్ ప్రీలోడ్ మీద ఉంటుంది. ఇక్కడ కింద ఎక్స్టెండెడ్ ప్రీలోడ్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది సెలెక్ట్ చేసుకున్నారంటే పెర్ఫార్మెన్స్ అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఈ థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కింద సెక్యూరిటీ కింద సేఫ్ బ్రౌజింగ్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు డిఫాల్ట్గా సెట్టింగు ఇక్కడ స్టాండర్డ్ ప్రొడక్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరికి మీరు సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఏమంటే ఎన్హాన్స్డ్ ప్రొడక్షన్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది సెలెక్ట్ చేసుకొని బ్యాక్ వచ్చేయండి. Next most important setting access payment method, ఇది డిఫాల్ట్గా ఆన్లో ఉంటుంది, ఇది ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్లో ఉండిందంటే ఎవరైనా మీ అకౌంట్లో నుంచి డబ్బులు ఈజీగా ఎత్తేయచ్చు. అదే ఇది ఆఫ్లో ఉండిందంటే మీ అకౌంట్లో నుంచి డబ్బులు ఎవరు ఎత్తలేరు. ఈ సెట్టింగ్స్ అన్ని మోస్ట్ ఇంపార్టెంట్, ఇవన్నీ ఆన్ చేసుకోండి. ఇవన్నీ ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేయండి. Search engine, address bar, privacy security, safe security, next వచ్చి పేమెంట్ మెథడు, అడ్రస్ మోర్, ఇవన్నీ అయిపోయింది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి థీమ్స్, యాక్సెసిబిలిటీ. యాక్సెసిబిలిటీ మీద క్లిక్ చేయండి. యాక్సెసిబిలిటీ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మీరు అక్షరాలు చిన్నవి కావాలన్నా చిన్నగా ఇట్లా అడ్జస్ట్ చేసుకోండి.
లేదు నాకు పెద్ద అక్షరాలుగా కనిపించాలన్నా ఈ విధంగా పెద్ద అక్షరాలుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి, లేకుంటే అలానే వదిలేయండి. మనకు డిఫాల్ట్గా వచ్చినట్టే ఉంటేనే మనకు బాగుంటుంది. ఈ సెట్టింగ్స్ అంతా ఇవేం అవసరం లేదు మనకి, బ్యాక్ వచ్చేయండి.
నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి నోటిఫికేషన్ పైన క్లిక్ చేయండి. నోటిఫికేషన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనం Chrome లో ఏదైనా ఒక వెబ్సైట్కి వెళ్ళామంటే మనం బ్యాక్ వచ్చేసిన దాని నుంచి నోటిఫికేషన్ అనేది ఎక్కువ వస్తూనే ఉంటుంది. దాని ద్వారా మనం డిస్టర్బ్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ అలో నోటిఫికేషన్ అనేసి ఉంది కదా, ఇది ఆఫ్ చేసుకోండి. ఇది ఆఫ్ చేసుకున్నారంటే మీరు Chrome లోకి వెళ్ళి ఏం చూసినా మీకు దాని నుంచి మీకు నోటిఫికేషన్ అయితే రాదు. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇది ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సైట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. సైట్ సెట్టింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మీరు ఏం మాట్లాడారు, ఏం రికార్డ్ చేశారు ప్రతి ఒక్కటి ఇక్కడైతే స్టోర్ అయి ఉంటుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ కింద డేటా స్టోర్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద డిలీట్ ఆల్ డేటా అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ మీద క్లిక్ చేస్తేనే మీ డేటా మొత్తం డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి థీమ్ పైన క్లిక్ చేయండి. థీమ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు డిఫాల్ట్ సెట్టింగు సిస్టమ్ డిఫాల్ట్లో ఉంటుంది. మనకు కలర్ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ లైట్ మీద క్లిక్ చేసామంటే లైట్గా వస్తుంది. అదే డార్క్గా బ్లాక్గా చేంజ్ అయిపోవాలంటే ఇక్కడ డార్క్ మీద క్లిక్ చేయండి. డార్క్ మీద క్లిక్ చేస్తేనే మనకు స్క్రీన్ అంతా బ్లాక్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ మీరు క్రోమ్ కానీ ఏదైనా యూస్ చేసేటప్పుడు ఈ డార్క్ మోడ్లో యూస్ చేశారంటే మీ కళ్ళకి చాలా మంచిది. ఎక్కువ బ్రైట్నెస్ కానీ యూస్ చేసినాం అనుకో, దీంట్లో ఉండే ఫోకస్ కంటికి పడేదాని వల్ల కన్ను అనేది తొందరగా పాడైపోయేదానికి ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు కానీ డార్క్ మోడ్లో పెట్టుకొని మీరు ఏదైనా యూస్ చేసేటంటే యూస్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి యూస్ సెక్యూర్ DNS ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద సెకండ్ ఆప్షన్ ఉంది కదా, చూస్ అనదర్ ప్రొవైడర్, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ యారో మార్క్ పైన క్లిక్ చేయండి. యారో మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు చాలా ఆప్షన్స్ అయితే వస్తుంది. దీంట్లో క్లీన్ బ్రౌజింగ్ ఫ్యామిలీ ఫిల్టర్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే మీ క్రోమ్ బ్రౌజర్ అనేది చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి.
గూగుల్ Chrome లో ఈ సెట్టింగ్స్ ఎవరైతే చేసుకోలేదో వెంటనే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీ గూగుల్ Chrome లో ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.